కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి అందరికీ కూడా కొంచెం బద్ధకం పక్కన పెట్టి పూజల్లో బాగా భక్తితో చేస్తారు. ఎర్లీ మార్నింగ్ అది తెల్లవారుజామున లేచి చన్నీళ్ళు స్నానాలు చేసి పూజలన్నీ జరుగుతాయి శివునికి అయితేని. నేను కూడా బద్ధకాన్ని పక్కన పెట్టి ఎర్లీ మార్నింగ్ 4కి లేచాను. అన్ని పనులు టైంకి అయితే అయిపోయాయి. లేచేసరికి కొంచెం బద్ధకం అనిపించిన తర్వాత భక్తితోనే పూజ టైంకి అయితే అయిపోయింది. అలాగే టెంపుల్ కూడా వెళ్ళొచ్చేసాను అనమాట. సో నాకు కొంచెం లేచేసరికి సైనస్ ప్రాబ్లం వల్ల కొంచెం ఇరిటేట్ అయిపోయింది. దానివల్ల ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అనమాట. ఎందులోకి వర్షం పడుతుంది కాబట్టి చాలా క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఇంకా దీపాలు పెడుతున్నా సరే గాలి తగులుతుంది అనమాట. ఇంకా నేను విండోస్ అంతా క్లోజ్ చేసేసుకుని ఇంకా పూజకైతే లోపల దీపం పెట్టేసుకున్నాను పూజ మందిరంలో. అలాగే బయట తులసమ్మ దగ్గర అయితే శివుని ఫోటో పెట్టుకొని ఇంకా వాటర్లో దీపాలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా 5 అయింది. 5:30 అలా టైంకి అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత శివాలయానికి కూడా వెళ్ళాను. అస్సలు ఖాళీ లేదు. మొదటి రోజే ఎంత దారుణంగా ఉన్నారంటే జనం, చాలా భక్తులు ఉన్నారు. అంతే వీడియోని.